జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేము శుక్రవారము శనివారము ఒక గ్రామాన్ని దర్శించాము. ఆ గ్రామం పేరు ప్రత్తిపాడు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రత్తిపాడు గ్రామం మేము వెళ్ళామన్నమాట. ఒక గ్రామాన్ని మేము సందర్శించాము. దాదాపు నాలుగు వందల రూపాయలు ఛార్జీ చేసుకొని మేము ఆ గ్రామాన్ని దర్శించాము. ఆ గ్రామంలోని ఎక్కువగా ఎస్టీ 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 ఎస్సీ నివసించే ఆ ప్రాంతంలోని రెండు చర్చిలు కట్టారు వాళ్ళు. రెండు చర్చిలు కూడా రిజిస్ట్రేషన్ లేదు. పైగా ఒక చర్చిని ఒక ఒక ముసలు ఇద్దరు ముసలోళ్ళు ఇద్దరు ముసలోళ్ళు చర్చి కట్టుకొని ఇదివరకు అక్కడ సువార్త ప్రకటించారు. వాళ్ళు చనిపోతూ ఆ చర్చిని అమ్మేశారు. ఆ చర్చిని రెండు భాగాలు చేసుకొని ఒక యువతలము ఒకడు కట్టుకున్నాడు, ఒకడేమో అవతల కట్టుకున్నాడు. ఆ చర్చిని కొనుక్కొని మరి రెండు చర్చిలు కట్టారనమాట. ఆ చుట్టూ ఎస్సీ ఎస్టీ వాళ్ళంతా కూడా కూలి పనులు చేసుకునే వాళ్ళు. వాళ్ళంతా కూలి పనులు చేసుకున్న వాళ్ళ ప్రాంతంలోని రెండు చర్చిలు కట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా క్రైస్తవ్యంలోకి తొంభై శాతం మార్చడం జరిగింది. చూడండి మీరు ఎక్కడ కట్టారు చర్చీలు, ఎవరిని మార్చారు, ఎందుకు ఎస్సీ ఎస్టీని ఎందుకు ఎన్నుకుంటున్నారు పాస్టర్లు, మీరు ఆలోచించారా? ఎస్సీ ఎస్టీని ఎందుకు ఎన్నుకున్నారు, అణగారినటువంటి కులస్తులను ఎందుకు ఎన్నుకుంటున్నారు పాస్టర్లు, అక్కడ మాత్రమే చర్చిలు ఎందుకు కడతా ఉన్నారు, వాళ్ళు అంత త్వరగా మారిపోవడానికి కారణం ఏంటి, ఎప్పుడైనా ఆలోచించారా? కనుక నేను ఆ విషయంలో అక్కడ రీసెర్చ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన తొంభై శాతం మొత్తం కూడా క్రిస్టియన్స్లోకి జంప్ అయిపోయారు. అక్కడ రెండు చర్చిలు వెలిసినాయి. ఇంతకుముందు అక్కడ ఒక చర్చి ఉండేదట. అది ఇద్దరు ముసలోళ్ళు సువార్త ప్రకటించుకునేవారట. వాళ్ళు చనిపోవడంతో వాళ్ళు అమ్మేయడంతో వాళ్ళు రెండు భాగాలు చేసుకున్నారు. అది పెద్ద రాజకీయం కొట్లాట కూడా అయింది. తర్వాత యువతల పేటలోకి వచ్చినప్పుడు అక్కడ అందరూ కూడా కాపులే, అందరూ కాపులు ఉన్నారు. అక్కడ ఒక చిన్న చర్చి ఉంది, మళ్ళీ రేకుల చెట్టు వేసి. అక్కడ ఒక ఎస్టీ కుటుంబం కిరాయి తీసుకుని ఉందన్నమాట. మేము శుక్రవారం మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ శుక్రవారం శనివారం ఆ ఎస్టీకి సంబంధించినటువంటి కాపుల మధ్య నివసి కిరాయికి నివసిస్తున్నటువంటి ఆ ఫ్యామిలీ మమ్మల్ని చేర్చుకున్నారు. చేర్చుకొని వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేమున్న ఈ ఏరియాలో మాత్రం అంతా బ్రాహ్మణులు, కాపులు, గొప్ప గొప్ప కులస్తులు ఉన్నారు. అయితే ఎస్టీకి సంబంధించిన మేము మాకు ఎక్కడ ఇల్లు దొరక్క ఈ కాపుల మధ్యకి వచ్చి కిరాయికి ఉంటున్నాం. సంవత్సరం ఉన్నారు పైన అయితే ఉంది. అయితే మేము ఎప్పుడైనా సరే మేము షాప్కి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఈ ఈ ఈ కాపులంతా మమ్మల్ని షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తూ ఉన్నారు, తక్కువ జాతిగా చూస్తూ ఉన్నారు, నీచంగా చూస్తూ ఉన్నారు. అంచేత మేము ఆ షాప్కి వెళ్ళడం మానేసేసి బజార్లోకి వెళ్ళి సామాన్లు తెచ్చుకుంటున్నాము అని చెప్పారు వాళ్ళు.
ఈ ఎస్టీ ఎస్సీ వాళ్ళు మారిపోవడానికి కారణం ఎవరో కాదు, మన హిందువులే. మన హిందువుల్లోని క్యాస్ట్ ఫీలింగ్ ఉంది. మన హిందువుల్లోని క్యాస్ట్ ఫీలింగ్ ఇంకా ఇది నడుస్తూనే ఉంది, అంటరానితనం ఇంకా నడుస్తూనే ఉంది. అంచేత ఆమె చెప్పిన విషయాలన్నీ నేను గమనిస్తే ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు తక్కువ కులస్తులు అందరూ కూడా హిందువులే. వాళ్ళంతా క్రిస్టియన్స్కి మారిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళలోని ఐక్యత కోసం, అందరూ కలిసి ఉండాలి, ప్రేమగా ఉండాలి, కలిసి ఉండాలని చెప్పి వాళ్ళు క్రిస్టియన్లు జంప్ అయిపోతున్నారు. కనుక అనే ఈ రోజున అనేకమైనటువంటి కులస్తులు కూడా క్రిస్టియన్స్లోకి మారిపోవడానికి కారణం ఏంటంటే ఈ కులం కారణమే. కేవలం కులం, ఈ క్యాస్ట్ కలవనీయకుండా ఉండడంతో వాళ్ళు అందరూ కూడా అందులోకి వెళ్ళిపోతున్నారు. మన హిందువులు మేము బ్రాహ్మణులము, మేము కాపులము అని అనుకోకుండా ఇది భారతదేశము, భారతదేశంలో అందరూ పుట్టాము, మనమంతా భారతీయులము, ఇక్కడ హెచ్చు తగ్గులు అనేవి ఏమీ లేవు, మనం అందరం ఒక్కటే అని మన హిందువులు ఎప్పుడైతే అనుకొని తగ్గించుకొని ఇతర క్యాస్ట్ల దగ్గరికి వెళ్ళి ప్రేమతో మాట్లాడి వాళ్ళని మన హిందూ హైందవ ధర్మం కాసి ఎప్పుడైతే తిప్పుతారో సదస్సులు చేసి, అప్పుడు ఈ మత మార్పిళ్ళు దాడులు అనేవి ఆగిపోతాయి. మేము ఇంకా హై లెవెల్లో ఉన్నాం, హై కులస్తులు అనుకున్నంతసేపు మిగతా మిగతా ఉన్నవాళ్ళు కూడా ఆఖరికి వాళ్ళ పిల్లలు కూడా క్రిస్టియన్స్లకు మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్తా ఉన్నాను. నేను చూస్తున్నాను, నేను అన్నీ కూడా వాళ్ళు చేర్చుకున్నారు. వాళ్ళు చెప్పే విధానం చెప్పినప్పుడు హిందువులు ఎందుకు క్రైస్తవులుగా మారుతున్నారు అన్నది నేను చూసినప్పుడు ఈ కులం ఈ కులమే కారణం, హెచ్చింపే కారణం, ఈ అంటరానితనమే కారణం, కలుపుగోలుతనం లేకపోవడమే, చైతన్యం లేకపోవడమే, తగ్గింపు లేకపోవడం, ప్రేమ లేకపోవడమే. హిందువుల్లో చాలామంది అటు వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక హిందువులు జ్ఞానోదయం కలగాల. మనంతా భారతీయులు, హిందువులంతా ఒకటే, మన హెచ్చు తగ్గులు అవి లేవు, మనంతా ఒక్కడమే, ప్రేమ అనే ఎప్పుడైతే ఈ ఐక్యత మేల్కొల్పు వస్తుందో అప్పుడు మత మార్పులు అనేవి ఆగిపోతాయని నేను అది చెప్తా ఉన్నాను. అందుకే నేను ఆంధ్ర నుండి హైదరాబాద్ నుంచి ఆంధ్ర రావడం జరిగింది. వచ్చి మన హిందువుల్ని మేల్కొల్పాలి ఫస్ట్. మీరు ఇలా ఉండకూడదు, మేము బ్రాహ్మణులము, మేము కాపులము అనే హెచ్చింపులో మీరు ఉండకూడదు, మీరు తగ్గించుకొని మనమంతా హిందువులము, భారతీయులము, ఇక్కడ కుల క్యాస్ట్ అంటే ఏమీ లేదు, అందరం ఒక్కటే సమానమని సామాన్యత ప్రకటిస్తూ అందరిని కలుపుకూరుకుని ముందుకు తీసుకెళ్ళడమే నిజమైన హైందవ ధర్మం అని నేను సదస్సులు పెట్టి పత్రికలు పంచి హిందువులకి జ్ఞానోదయం కలిగించి క్రైస్తవ్యంలో జరుగుతున్న మోసాలను బయటపెట్టి అందరినీ చైతన్యవంతులు చేసి అందరిలో ప్రేమ నింపాలన్నదే నా యొక్క ఉద్యమాల యొక్క శక్తి ప్రణాళిక. కానీ నాకు ఎలాంటి సపోర్ట్ లేదు, ఏమీ లేదు. ఈ రోజున నేను నా కుమార్తెని కాలేజీకి తీసుకెళ్ళి జాయిన్ చేయాలి.
గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రైవేట్లో జాయిన్ చేయాలంటే దాదాపు పదిహేను వేలు కట్టాలి, అంత స్తోమత నాకు లేదు. డాడీ నేను గవర్నమెంట్లో చదివేస్తానులే అని అంటుంది మా పాప. సరే అని చెప్పి ఈవేళ నేను పాపని గవర్నమెంట్ స్కూల్లోని గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేయడానికి వెళ్తున్నాను. ఈవేళ మా పాప కాలేజీకి మేము ఉంటున్నటువంటి ఏరియాకి దాదాపు డిస్టెన్స్ దూరం ఎంత అంటే సెవెన్ కిలోమీటర్స్ అనమాట. వెహికల్ కావాలి, వెహికల్ కూడా లేదు. ఆటో ఛార్జీలు ఇవి చూసుకోవాలి, ఫ్యామిలీలు చూసుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి. సపోర్ట్ లేదు ఉంది. సదస్సులు చేయాలి. మేము సదస్సులు చేయలేనంత కాలము మన హైందవుల్లోని ఆ చైతన్యం రాదు. వాళ్ళు అర్థం చేసుకోరు, హెచ్చింపులో నలుగుండిపోతారు, వీళ్ళంతా కూడా క్రైస్తవులోకి మారిపోతారని నేను తెలియజేస్తా ఉన్నాను. క్రైస్తవులు అంత త్వరగా క్రైస్తవ్యం విస్తరించడానికి కారణం ఏంటంటే క్రైస్తవుల ఐక్యత ఉంది, క్రైస్తవుల్లో ఐక్యత ఉంది. ఎవడన్నా ఒక పాస్టరు ఒక ఊర్లో గ్రామంలోని మీటింగ్ పెట్టాలంటే క్రైస్తవులు అందరూ కలిపి ఆర్థికంగా డొనేషన్లు వాడికి ఇస్తూ ఉన్నారు కనుక వాడు పెద్ద ఎత్తున సదస్సులు చేసి మత మార్పులు చేస్తూ ఉన్నాడు. ఒక హైందవుడిగా నేను ఒక ఊర్లో గ్రామంలో ఒక సదస్సు పెట్టాలన్నా, ఒక మీటింగ్ పెట్టి మన హిందువులకి అందరిని కూడా మేల్కొల్పి ఈ విషయాలు చెప్పాలన్నా, క్రైస్తవ్యంలో జరుగుతున్న మోసాలను బయట పెట్టాలన్నా, ఒక సదస్సు చేయాలన్నా పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు అవుతుంది. కానీ మన హైందవుల్లోని ఐక్యత లేదు. ఒక సదస్సు కాదు కదా, ఒక మీటింగ్ పెట్టడానికి కూడా సపోర్ట్ చేయరు. అందుకే మన యొక్క ధర్మం అణగారిపోయింది, నీరసించిందని నేను చెప్తా ఉన్నాను. కనుక ఈ మన హైందవ ధర్మం కాపాడాలి, అందరినీ చైతన్యవంతులను చేయాలి, జ్ఞానోదయం కలిగించాలి. మీటింగులు పెట్టండి, మీరు మీటింగులు పెట్టండి, సదస్సులు చేయండి, అందరినీ మేల్కొల్పండి అని ఎవరన్నా అనుకుంటే పెద్ద ఎత్తున సాయం చేయాలి. ఇది నాది కాదు, ఈ డబ్బు నాది కాదు, ఈ నా హైందవ ధర్మానికి నేను ఎంత ఖర్చు చేస్తాను అని చెప్పి ఎవరైనా ముందుకొచ్చి సాయం చేస్తే నా యొక్క యూపీఐ ఐడి, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఉన్నాయి, చేయండి. చేస్తే మనం మీటింగులు చేస్తాం, స్పీకర్లకు వచ్చి మీరు మాట్లాడతారు కానీ చెయ్యండి. అంతేగాని మేము ధర్మాన్ని కాపాడుతామంటూ అక్కడ కూర్చొని మీరు తినుకుంటూ తాగుకుంటూ సంపాదించుకుంటూ మీరుంటే ధర్మం అంతా నశించిపోతుంది. ఉన్న హిందువులు కూడా క్రైస్త క్రిస్టియన్స్లుగా మారిపోతారు. మన భారతదేశం కాకుండా క్రిస్టియన్స్ కంట్రీగా నామకరణం వచ్చేస్తుంది. ఉన్న హిందువులు కూడా చంపేస్తారు. ఇక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్లు ఒకటైపోయారు, ఒకటైపోయి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. మన హిందువులు బలహీనంగా ఉన్నాం. ఇది అర్థం చేసుకోండి. కనుక నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వండి, డబ్బు సపోర్ట్ ఇవ్వండి. సదస్సులు చేయాలంటే డబ్బు సపోర్ట్ కావాలి కనుక సహాయం చేయండి. అది మీ చేతుల్లోనే ఉంది. చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు ఆర్థికంగా నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తే తప్పకుండా ప్రతి గ్రామంలోని సదస్సులు చేసి మీటింగ్లు చేసి హిందువుల్ని మేల్కొల్పుతూ క్రైస్తవుల్ని జ్ఞానోదయం కలిగిస్తారని ముగించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై కృష్ణ. Thank you. మరొక వీడియో కలుద్దాం.